మిథున రాశి వారికి ఊహించని శుభవార్త. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. మీరు చక్రం తిప్పబోతున్నారు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో చూడబోతున్నారు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం శుభ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య మీకు పరిష్కారం అవుతుంది. సమయానికి సలహా చేసేవారు ఉండాల్సి ఉంటుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే మంచిది. ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. ఉత్సాహంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలు అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ కూడా పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన అయితే ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు చాలా వీలైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి సమయం అంతా కూడా వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని ఎన్నెన్నో కష్టాలు పాలు చేసినటువంటి ఒక శత్రువు అనేవాడు ఈ సమయంలో మీకు దొరుకుతాడు. ఆ శత్రువు కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చాలా పెను పరిణామాలు అయితే ఫేస్ చేసి ఉంటారు. అటువంటి చెడు ప్రభావవంతమైనటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తిగా విముక్తిని కూడా పొందబోతూ ఉన్నారు. ఆ దేవుడి అనుగ్రహంతో మీరు చక్రం తిప్పబోతున్నారు. కాకపోతే కొన్ని విషయాల్లో వీరు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటో కూడా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మే నెల నుండి జన్మ రాశి యందు సంచరించడం, శని పదవ స్థానం నందు సంచరించడం, రాహువు మే నుండి భాగ్యస్థానం నుండి సంచరించడం, కేతు మే నుండి తృతీయ స్థానం నందు సంచరించడం చేత మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మధ్యస్థమైన ఫలితాలు అయితే కలుగుతాయి. మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో జన్మగురుని ప్రభావం చేత పనులందు చికాకులు, సమస్యలు అధికమయ్యే ఆస్కారం ఉంది. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అనేవి కూడా ఉంటాయి. ఆరోగ్యం విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక మీకు చాలా శ్రద్ధ అనేది అవసరం. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహములు అధికమయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త తీసుకోండి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబం నందు కలహములు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయని కూడా చెప్పాలి. మిథున రాశి విద్యార్థులకు ఒత్తిడితో కూడినటువంటి సమయం కనిపిస్తుంది. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయము. మిథున రాశి రాజకీయ నాయకులకు అయితే సమయం అయితే అనుకూలంగా లేదు. మిథున రాశి రైతాంగం వంటి వారికి ఉన్నటువంటి వారికి ముఖ్యంగా మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. మిథున రాశి వ్యాపారస్తులకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే ఉన్నప్పటికీ కూడా ఒత్తిళ్లు పెరుగుతాయి. రుణభారం అధికము. పెట్టుబడుల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు విషయాల్లో, వ్యవహారాలలో కూడా కొన్ని చికాకులు అనేవి కలిగి ఉంటాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. హాస్పిటల్ ఖర్చులు వంటివి కలిగే సూచనలు ఉన్నాయి. జన్మ గురుని ప్రభావం చేత ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కూడా కొంచెం జాగ్రత్తలు వహించాలి. మిథున రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. బీపీ, షుగర్, హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టగలిగే సూచనలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించండి. అంతేకాదు అభిషేకం వంటివి చేసుకోవడం, అలాగే శనగలను నైవేద్యంగా పెట్టడం ద్వారా కూడా మీరు చాలా మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం కూడా మీకు మేలైన ఫలితాలు అయితే అందిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలానే ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు.
మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రణాళికలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికతో రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతుంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో తమ జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము ఉంటుంది. వీరికి ప్రేమ ఒకరితో, పెళ్ళి మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృ హృదయం సమర్పించడం జరగాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను బేరీజు వేయడంలో కూడా వీరు వీరికి వీరే సాటి. మిథున రాశి వాళ్ళు కా కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి అధికమైన విశ్వాసం అయితే ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.